నేను నెల్లూరుకు వచ్చే ముందు ఏంటంటే తిరుపతిలో కొత్త కొద్దులు అయితే కొనుక్కున్నాను నేను. ఇప్పుడు ఈ కొత్త కొద్దులు వేసుకుని ఏంటంటే వాన తడుచా ఉన్నా కానీ నెల్లూరు అంతా తిరగాలి ఈ రోజు. నేను నెల్లూరుకి ఏంటంటే ఊపుకుంటూ వచ్చినా మా నాకు ఫ్రెండ్స్ గ్రీన్స్ ఏం లేరు ఇక్కడ. కాకపోతే నెల్లూరులో ఏంటంటే ఒక అమ్మాయి వచ్చి నాకు మెసేజ్ చేసింది, మా ఇంటికి రా అని చెప్పి. ఇక్కడికి వచ్చి వీళ్ళు కుక్కలు అనేది పెంచుకుంటారంట. ఈ కుక్కలన్నీ నా మీద పడి వచ్చి నాకుతున్నాయని. నేను కోవిడ్కి బాగుందు మా ఐదులో ఉన్న కుక్కలు ఏంటంటే పెంచుకుంటా ఉన్నా స్వామి. మళ్ళీ కోవిడ్ పోయించిన తర్వాత కుక్కల మీద ఇంట్రెస్ట్ పోయింది. అయితే నేను ఏదైనా కొత్త ప్లేస్ పోయినాను అనుకో, ఖచ్చితంగా చుట్టుపక్కల kfc ఉన్నదా లేదా చూస్తాను నేను. ఇంకా నేనుండే ఏరియాలో ఏంటంటే kfc అనేది ఉన్నదా, సో తినేదానికి అయితే వచ్చినా నేను. నేను ఒక్కనైతే రాలేదు మావ, మన సబ్స్క్రైబర్ అయితే తీసుకొచ్చిన, ఎందుకంటే ఫుల్ గా పెట్టిద్దాం. ఇంకెట్ట ఖాళీగా ఉన్నాం కాబట్టి ఆ అమ్మాయి ఏంద్రా అంటే యూట్యూబ్ గురించి అడిగింది. నేనైతే వివరంగా చెప్పిన. అయితే కొద్దిసేపు కూర్చొని లొడ లొడ యూట్యూబ్ గురించి అయితే మాట్లాడినా స్వామి. కడుపు అయితే ఖాళీగా ఉన్నది. ఈ మొక్కలన్నీ కుమ్మి అవతలేద్దాం. ఈ అమ్మాయికి బర్గర్ కొరుక్కుని తినేది కూడా చేతరాల కుందెల్లా ఒక్కొక్కరు కొరుక్కుని తింటాను. నేను ముందే చెప్తున్నా మావ, నాకు సిగ్గు శరం లజ్జ ఏముండదు స్వామి. నన్ను నమ్మారంటే గోయింది, ఏది తిండి విషయంలో మాత్రమే. కువైట్ లో kfc ఏంటంటే లోడెడ్ ట్విస్టర్ భలే ఉంటది. కాకపోతే ఇక్కడ kfc ఏంటంటే చపాతీలు పెట్టించారు పర్లా. నేను పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఊపుకొని తిరుగుతున్నా కానీ రూమ్ అయితే బుక్ చేసుకోవాలమ్మా. మళ్ళీ సాయంత్రం అయితే బుక్ చేసుకున్నా.